జీవితాన్ని ఇచ్చిన దేవుడే కదా, ప్రాణాన్ని కాపాడే దేవుడే కదా, మన దినచర్యని బాగు చేసే దేవుడే కదా, అన్నీ దేవుడే కదా. అన్నీ దేవుడు ఇస్తున్నప్పుడు దేవుని మాటలు మనం ఎందుకు చదువుకోం, ఎందుకు ధ్యానించం? ఏంటి ఆటంకం? ఒక సెల్ ఫోన్ పట్టుకుంటే ఎన్ని గంటలు గంటలు వెళ్ళిపోతున్నాను, గంట గంటలు వెళ్ళిపోతున్నాను. ఏ దానికి పెట్టిన అంత టైం దేవునికి వాక్యానికి ఎందుకు పెట్టాం? ఈ మయన సెల్ ఫోన్లో గేమ్లు కూడా ఆడుతున్నారండి, ఈ లూడో ఇలాంటి గేమ్లు కూడా ఆడుతున్నారు. ఏ అంత టైము ఎందుకు లోక సంబంధమైన వాటికి మనం ఖర్చు పెడుతున్నాం? జీవితాన్ని బాగు చేసుకునే దానికి ఎందుకు మనం సమయం కేటాయించలేకపోతున్నాం? కారణం ఏంటి? ఆత్మీయ బలహీనత అండి. చూద్దాంలే, చదువుదాంలే అనే బలహీనత అండి. ఈ బలహీనతలన్నీ పెట్టుకుని దేవుడు నన్ను పట్టించుకుని నాకు సహాయం చేయట్లేదండి, ఎలా చెప్పండి? ఏ రోజు నువ్వు బైబిల్ చదవో ఆ రోజు నువ్వు ఆత్మీయ బలహీనత కలిగి ఉన్నావని గుర్తుపెట్టుకోండి.